అనగా ఈ రోజు ఒరిజినల్ దస్తావేజ్ పేరు మీద రిజిస్ట్రేషన్ జరిగి ఉన్నది దాని అదే రోజు సాయంత్రము ఒరిజినల్ దస్తావేజ్ ను వాపస్ ఇవ్వడం జరిగినది జరాక్స్ ఈ దస్తావేజ్ సంబంధించిన జెరాక్స్ కాపీ చూపిస్తున్నారనేదే అవాస్తవము నేను రాజేంద్ర నా పేరు నేను ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకున్నాను చేసుకున్న రోజే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ పత్రాలతో కూడా వాళ్ళు ఇచ్చాడు చాలా ఆనందంగా ఉంది కానీ ఏదో బయట జిరాక్సులు ఇస్తున్నారు అలా ఘటన కానీ నా మాత్రం ఒరిజిన తీసుకొని చాలా ఆనందంగా ఉంది మరియు నేను ఈరోజు వ్యాలెడ్ సర్టిఫికేట్ కోసం అప్లై చేశాను అది కూడా ఈరోజే ఇస్తున్నారు చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ శుంకర్ వాసు గారి పేరు మీద కనఖాత చేయించుకోవడం జరిగింది గాని నా సబ్ రిస్టార్ ఆఫీస్లో రోజు నేను అది వాపస్ తీసుకుంటున్నాను జిరాక్స్ ఇవ్వడం అనేది అబద్ధం తీసుకుంటున్నాను నెల్లూరు వారి సబ్ రిస్టార్స్లో మా ఒరిజినల్ డాక్యుమెంట్ మా చేతి ఇక్కడ మాకు ఇటువంటి అసౌకర్యం అన్ని సరైన జరిగిందేమో రామో నా పేరు గోపాన్పల్లి మాటు నేను ఉల్లూరు సబ్ రిజిస్టార్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ కోసం వచ్చాను రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మా ఒరిజినల్ దస్తావేజ్ మాకు ఇచ్చేసారు నేను టీవీలో వచ్చినాయనే అవాస్తవాదు మేము విశాఖపట్నం జాయింట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాము ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి మేము రావడం జరిగింది కాకపోతే ఇక్కడ అంటే ఇస్తున్నారని చెప్పారు కానీ అదంతా ఒరిజినల్స్ మాత్రమే మాకు చూస్తున్నారు అలాంటి ప్రాబ్లం అయితే ఇక్కడ ఏం జరగదు టూ పాయింట్ జీరో జీవో బాగుంది సార్ నేను చేసుకొచ్చిన డాక్యుమెంట్ని తయారు చేసుకొచ్చిన డాక్యుమెంట్ని రిజిస్ట్రేషన్ చేసి ఒరిజినల్ ఇస్తున్నాను సార్ ఈ సిస్టమ్ బాగుంది సార్ థ్యాంక్ యూ నాకు సకాలంలో రిజిస్ట్రేషన్ అయినది అయితే నాకు ఇచ్చినటువంటిది ఒరిజినల్ కాపీ నాకు ఇచ్చారు ఇది జిరాక్స్ కాపీ అనడం అవాస్తవం జిరాక్స్ కాపీ కాదు ఒరిజినల్ ఇవ్వడమే జరిగింది నా పేరు శ్రీకాంత్ అండి నేను నెల బాల్ సార్ భీములు రిజిస్టర్ ఆఫీస్ పరిధిలో సైట్ కొన్నానండి నేను భీములపట్నం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చాను రిజిస్టర్ గారు వచ్చిన వెంటనే నాకు రీచెంజ్ చేశారు టూ పాయింట్ లో రీచెంజ్ చేసి డాక్యుమెంట్స్ ఇవ్వట్లేదు చెప్పేసి రిజిస్టర్ గారిని అడిగారండి అది ఎవరు చెప్పారు అబద్దం అండి నాకు వెంటనే డాక్యుమెంట్ కూడా స్కాన్ చేసి ఇచ్చారు ఆ అబద్దాన్ని ఎవరు నమ్మ దయచేసి దానికోసం నేను చెప్తానండి ఏదైనా థ్యాంక్ యూ అండి ఈరోజు రాజ్వాగ్ సబ్ రిజిస్టార్ కార్యాలయంలో నేను హాజరయ్యాను అండ్ కమింగ్ టు ద రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా నేను కంప్లైంట్ చేసుకున్నాను అండ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా నేను హ్యాండ్ చేసుకున్నాను ఎవరైతే సోషల్ మీడియాలో వదంతులు వస్తున్నాయి దయచేసి కాపీ ఇస్తున్నారు అనేది దయచేసి దాన్ని నేను పల్లెండి అది సక్రమంగా జరుగుతున్నాయి థ్యాంక్ యూ ప్రొఫెసర్ రమణారెడ్డి ఎస్వి యూనివర్సిటీ సో రీసెంట్గా నలందగర్లో నేను ఒక ఫ్లాట్ అన్నారు మొన్న నాలుగు రోజుల ముందు రిజిస్ట్రేషన్ అయితే దీనిపైన ఉడికే మాకు డాక్యుమెంట్స్ అంతా పక్కా గద్దలు ఇచ్చారు ఈ యొక్క రిజిస్ట్రేషన్ పక్కాగా ఉంది మామూలుగా ఈ సమాచారం టీవీలో వాటి నుంచి సుఖ అబద్ధం ఇక్కడ సబ్బు సార్ ఆఫీసులో ఇలాంటివి ఏమి ప్రాబ్లం లేదు పక్కాగా మా డాక్యుమెంట్స్ మా సైట్కి సంబంధించి పక్కాగా డాక్యుమెంట్ ఇస్తున్నారు దీంట్లో నా సహాయం అంటే దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అపోహలు పడద్దు ఇది పక్కాగా జరుగుతుంది మన డాక్యుమెంట్లు మనకు వస్తున్నాయి ఏం ఇది జిరాక్స్ కాపీ కాదు ఇది వచ్చిన మనకు పాత పద్ధతిలో ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి కానీ దీంట్లో ఎటువంటి అనుమానాలు అవకతపులు లేని లేవని నేను మనస్ఫూర్తిగా ఒక ఎడ్యుకేటెడ్గా ఒక ప్రొఫెసర్గా నేను చెబుతున్నాను రిజిస్ట్రేషన్ అయితే మంచిగా ప్రాబ్లమ్ లేకుండా అవుతా ఉంది మంచిగా ఉంది వర్క్ పర్పజెస్ అయితే మంచిగా చేస్తున్నారు సో మనం ఖర్చుగా డాక్టర్ లాగా ఏమి